తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోని తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోని తొలగిపో నిండయ్యా. తెలిసి చెప్పకుంటే తురువా పొమ్మంటారు, తెలిసి చెప్పకుంటే తురువా పొమ్మంటారు, తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోని తొలగిపో నిండయ్యా. ప్రభు మీ కుక్కల్ని కట్టి వేసుకోండి అయ్యా, ప్రభు మీ కుక్కల్ని కట్టి వేసుకోండి అయ్యా. ఓ ఓ ఓమంటూ ఓ ఓ ఓమంటూ వస్తున్నాయి తొలగిపో నిండయ్యా దొరల పెద్దింటోని తొలగిపో నిండయ్యా. వాసనంటారు వాసనంటారు మా దోషమంటారు, వాసనంటారు మా దోషమంటారు. అదంత కొల్లేసి అదంత కొల్లేసి వాటికి లేకోకుండా తొలగిపో నిండయ్యా దొర పెద్దింటోని తొలగిపో నిండయ్యా దొర పెద్దింటోని తొలగిపో.
దూరం దూరం దూరంగా ఉండవయ్యా.
ఎందుకున్నారయ్యా?
నీవు కడజాతి వాడు.
ఏంటా నువ్వు సద్వ్యాపనం కాజేస్తున్నా అంటే నువ్వు కొడితే పాలు నన్ను కొత్తి నెత్తులు వస్తుందియా? ఎవరిని కోసినా వచ్చేది నెత్తులేనియా. అయితే ఎందుకు దూరంగా ఉండమంటున్నావయ్యా?
నీవు కడజాతి వాడు. నేను ముట్టుకుంటే నేను స్నానం చేయవలను.
ఓహో అదే అదనమాట. అంటే నువ్వు నన్ను ముట్టుకున్నా నువ్వు స్నానం చేయాలి అంటే వింటున్నారు ఇది ఎవరో ఒకరు ముట్టుకోవాలి, నిన్ను ముట్టుకుంటే కానీ స్నానం చేయమన్నమాట. సరే కానీయా
బానిసని విక్రయించుతున్నాను.
బానిసలు ఎక్కడెత్తున్నావా? సరే కానీ నువ్వు ఇటు రావయ్యా, నువ్వు ఇటు రా, నువ్వు కొద్ది పక్కకు వచ్చి మహారాజు ఆయన నిన్ను అమ్ముతానంటున్నాడు పంతులు గారు, నీకు ఎక్కడేంటియా?
అయ్యా అవునయ్యా, నా ఇష్ట ప్రకారమే అమ్ముతున్నాడు.
నీకు పెళ్ళయిందా? భార్య పిల్లలు ఉన్నారా?
ఉన్నారు, కానీ ప్రస్తుతము లేదయ్యా.
అమ్మో దానం తీసుకుని వెళ్ళిపోతావు, భార్య పిల్లలు ఈయన గుర్తుకొచ్చి అర్ధరాత్రి కాడు ఆయన వెళ్ళిపోతాడు.
లేదయ్యా.
కోరేది నా పంపే కదా, నేను పంపిస్తా.
అయ్యా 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 లేదయ్యా, నేనంతటి వాడను కాదయ్యా. నేను మీ వద్దనే ఉండను.
భూమండలాది.
నీవు పరమేశ్వరుడు కాలకంసుడు యమధర్మరాజునైనా నేను నిన్ను అసత్యమాడించలేక కొంటాను లేకపోయా కొంటాను లేకపోయా కొంటాను లేదు. సరే కానీ నీ పేరేంటియా?
హరిశ్చంద్రుడనయ్యా.
హరిశ్చంద్రుడు ఏంటో నాకు తెలియదు కానీ నేను ఈ కాశీపురాన్ని అందరికీ ఆనందాన్ని. నా పేరు ఏర్బాహుడు, అర్థమైందా?
అయ్యా, తమరు ఇంతకీ మీరు ధర వినలేదు.
ఇదిగో నేను ఏర్బాహు. సరే దర్శప్పుయా దర్శప్పు నేను పని చేసుకుంటాను.
సరే, నీ పేరు చెప్పలేదు.
నా పేరు ఏఆర్ బాహుడు.
సరే సరే, ఓరి వీరబాహు,
ఏడు పంతులు చెప్పు. నాకు కూశాడు కానీ నాకేం అర్థం కాల. ఏ ముక్కకు ఆ ముక్క, ఏ తోలుకు ఆ తోలు. ఏమని చెప్పయ్యా?
దంతావలయం అంటే తెలియనా?
ఏమయ్యా దర్శప్రియా బాబా పంతులారా?
అదే చెబుతుంది.
దంతావలయం అంటే తెలియనా?
దంతావం తెలుసా అని అడుగుతున్నారు. తెలుసా?
దంతావడం దంతావడం తెలపటంటియా? సరిగనియా దంతావడం అన్నావు. దంతావడం తెలుసు చెప్పు. తర్వాత
గజం అంటే తెలియనా?
ఆ గజేంద్ర తెలియదుగా. ముందు మూడు కాళ్ళు, వెనకాల రెండు కాళ్ళు. మా రాజుగారు రోజు వస్తారా? ఊరు మొత్తం.
ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలబడి ఒక రత్నమును తీసుకుని దూరం ఏనుగు
నువ్వు ధర సొప్పు అని నేనన్నా, నువ్వు ధర సొప్పుతావా సొప్పు, అంతేగానే నా పేద రత్తు గురించి నీకు ఎందుకుయ్యా? నా పేద రత్తు
నీ భార్య రత్నం కదయ్యా, రత్నం అనగా ఒక జాతి రాయి.
ఆయా సరే సొప్పు యా సొప్పు.
ఆ రత్నమును తీసుకుని ఎంత దూరం పైకి విసిరినో అంత ధనము కావాలి.
యా ఏంటా రత్నం పైకి ఇసిరితే అంత ధనం కావాలా?
అవును,
ఎలాగే ఎలా కలువు చూస్తున్నాను కదా. ఏమో ఈ కలిసిన ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడ పడింది? కింద పడింది. అందుకనే పందులలో పప్పు తినకూడదు, మొక్క తినాలి మొక్క. సరే
అది మా గురువు గారి తపశ్శక్తి వలన అది పైనే ఉండు.
అంటే నువ్వు చిన్న సన్నాసుడు అంటే మరి నీకు పెద్ద అయినా ఆయన వలన మనకి ఎందుకులేవయ్యా. నేను ఏ బాహుని, నిన్ను ఏ బాహు అంటాను, నీకు ఇష్టమేనంటియా?
సరేనయ్యా.
ఏ బాహు ఏ బాహు ఏ బాహు అది అట్లా ఉండాలా.
అయ్యా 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 చెప్పండి.
ఇదిగోయా, నువ్వు రాత్రల్లా శ్మశానంలో కాపలా కాసి ఉదయమే ఈ ఈ కుండ నిండా కొత్త కళ్ళు తీసుకురావాలి.
ఏరు సరేనయ్యా, అట్లే కానీ
శ్మశానంలో పురుగు పుట్ట ఉంటాయి రాత్రిపూట, శవాలు కాలేటప్పుడు పైకి లెగుతూ ఉంటాయి, అది పట్టుకోవాలి. అందుకని ఇదిగో కర్ర
ఇంకేమవుతా ఇంకేమో
గంగ రాయా రా రామచంద్రయ్య రా.
హరిశ్చంద్ర, నీ రుణము తీరిపోయినది సంపూర్ణంగా.
వెళ్ళవచ్చు.
సరే సరే పొమ్ము.
నక్షత్రేశ్వర అయ్యా, ఎక్కడ నిశ్చంతతో తపమాచరించుకుని నీవు కూడా మన ఘోరారణ్యమున పరాని పాటలు పడితేవయ్యా.
నన్ను క్షమింపునయ్యా. అయ్యో హరిశ్చంద్ర, నేనే నీకు అన్ని విధముల కష్టములు తెచ్చిపెట్టిన దుష్టుండనయ్యా. నిన్ను అడుగుపోవలసిన క్షమాపములు నీవు నన్ను అడుగుచుంటివా? అయినను పుట్టిన దాని అనన్య సామాన్యమైన సత్య నిష్ఠ గరిష్టచే పరిశుద్ధమైన మానసమునకెంతటి క్షోభ తెచ్చి పెడి తిని నా ఎట్టి ఘోర కర్ముడు శిక్షార్హుడుగాక క్షమాపమునకు తగునా? కలత వహింపకయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో. కావలసిన కారణార్థము లవంగు తప్పునే.
నా అకృత్యముల్ తలపనుంచకయ్యా. విహితమునన్ను క్షమింపుమయ్యా, నా కలుషమే. నా కలుషమే. విహితములన్ క్షమింపుమయ్యా, ఇంతకింత కటికమ్మై, ఇంతకింత కటికమ్మై నడవడి ఇవ్వకుండునే. ఆ ఆ ఆ
అయ్యా రాజు కింకరుడగు కాలానుకూలమ్మయా.
అయ్యా, నాకిక సెలవు సింగుడు అయ్యా, నాకిక సెలవు సింగుడు. మీరు చేసినదేమన్నదయ్యా, మీ కర్తవ్యమును మీరు నిర్వర్తించితిరి అంతే. ఇందులో మీ తప్పేమున్నది? మీరు దుఃఖింపవలదయ్యా, నాకిక సెలవు సింగుడు.